మా అదృష్ట ఇంత తీపి జ్ఞాపకాన్ని మా అందరికి ఇచ్చిన దత్తు గారికి ఒక మంచి జ్ఞాపిక ఇవ్వాలి గుర్తుగా ఇవ్వాలి చెప్పేసి రామారావు గారు కృష్ణుల వేషంలో ఉండి పాంచజన్యాన్ని ఊరుతున్నది ఆయన బ్యానర్ వైజంతులు దాన్ని ఆయన చేతికి అందే వాళ్ళు ఎందుకు అనిపించింది అది దేవుడి బొమ్మలు చెక్కినటువంటి మంచి బాగా ఇది ఉండే చూస్తుంటే అంత ఇంత కాదు ఏదో ఫస్ట్ రిలీజ్ లాగా ఉంది అప్పుడు పెద్దవాళ్ళు చూశారు వాళ్ళ పిల్లలు మా నాన్న ఇంద్ర చాలా బాగుంటుందని చెప్పారు బట్ ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంది ఇంద్ర వీరశంకర్ రెడ్డి అనగానే ఒక ట్రాలీ చేసాం వీరశంకర్ రెడ్డి ఆ రీ రికార్డింగ్ అసలు మనకు గుళ్ళు దలదరిస్తుంది అట్లా ఉంటుంది అప్పుడు ఒకే కథా పీకేస్తే పీక కోస్తా ఎక్స్ట్రాడినరీగా చెప్పారు అంటే అలాంటి స్పేసెస్ కానీ నువ్వు ఊహించకపోతే అది ఇచ్చేవారు కాదు మాట్లాడు అట్లా పిల్లలు అప్పుడు మా నాన్నతో మేము సినిమా చూస్తే ఇప్పుడు మా పిల్లలతో మేము సినిమా చూస్తున్నాం ఎవరు అన్నారు ఇదివరకు నాన్న వాళ్ళకి పర్మిషన్ తీసుకుని అమ్మ నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళేవాడి ఈ రోజున అమ్మ నాన్నలు పోయి మా పిల్లలకు తీసుకువెళ్తాము అది ఒక పిల్లలైతే సినిమా చూడలేదంట వాళ్ళు నాన్న వేసే డాన్స్ చూస్తున్నారు థియేటర్లో ఇది నాకు ఏం పోయే కానీ వచ్చినమ్మా ఇలా డాన్స్ చేస్తాడు మోకాలు ఒకట్లేదు దాయి సాయిత మీద స్టెప్ ఏంటో చెప్పేసి సినిమా ఒక ఎత్తు అయితే ఆ ఒక స్టెప్ ఒక ఎత్తు అనుకునేవాడి వర్షం పాట ಪ್ರತಿ ಕ್ಲಾಸ್ ಪ್ರತಿ ಒಕ್ಕಳು ನಿನ್ನ ಸೀಸಾರ್ ಬಟ್ಕಿಲ್ಲ ವರ್ಷ ಪಡ್ತಾರೆ ಥಿಯೇಟರ್ ತಡೆ ಮುಖ್ಯಂಗ ಜಡತ ನಾ ಮನಸ್ಸು ಕಾಯ್ದೆ ಜಡ

నాకు మరీ అన్న బంబం బోలే సాంగ్లో నేను ఎక్కడ ఇంటర్వ్యూ చెప్తాను నేను కూడా చిన్న డాన్స్ మూవ్మెంట్స్ వచ్చా ఏంటంటే అన్న మీరు టీ టీషర్టు ఈ మధ్యలో పెట్టుకొని ఇలా పెట్టుకొని బంబం బోలే మాత్రం అది జీవితాన్ని జన్మకి ఒక పాట అంటారు అలాంటిది నాకు ఆ విశ్వంబరికి మేము బెంగళూరు వెళ్ళాం కంపోజ్కి కీరవాణి గారితో వెళ్ళిన తర్వాత ఒక భక్తి సాంగ్ ఏదో కావాల్సి వస్తే బంబం బోలి లాంటి సౌండింగ్ బంబంబోలి లాంటి ఒక వైబ్రేషన్ వైబ్రెంట్ సౌండింగ్ తోటి కావాలని విశ్వంభర్ డైరెక్టర్ బై విశిష్ట పట్టుబడి ఇస్తానయా నీకు అని హీరోణి గారి చదువుతాను ఇచ్చాము అది చూడబోతున్నాం మనకి సౌత్కి హిందీ మార్కెట్ గేట్ ఓపెన్ చేసిన సినిమా ఈ ఇంద్ర ఇంద్రా ద టైగర్ అనే పేరుతోటి అది ఎక్స్ట్రా ఒక మనకి ఇన్కమ్ అయిపోయింది తెలుగు సినిమాలకి దానికి నాంది పలికింది ఇంద్రా ఇంద్ర ద టైగర్ కథ మాటలు పాటలు దర్శకత్వం ఈ నాలుగింటికి నాలుగు పాతిపాలకులు ఇస్తామండి సినిమాకి కానీ ఈ మీ దగ్గర సగమైతే అంతే అంతే మీ గురించి ఒక మాట చెప్తా మీరు ఖైదీ సినిమాలు వస్తుంటారు బ్రిడ్జ్ మీద ఎక్కడికి వెళ్తున్నా ఉంటాడు అంటే కొండ కోటిపల్లి వెళ్ళిపోతుంటాడు కానీ మీరు షిఫ్ట్ అవుతారు ఏంటి కొండపల్లి పక్కడికి వెళ్తున్నాడు అంటే మనసు మార్చుకున్నాం అలా మీరు ఇండస్ట్రీకి నటుడిగా వచ్చారు కానీ మనసు మనసుకొని మహానటుడు అయ్యారు ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోనే కాదు మేము ఫస్ట్ స్టోరీ డిస్కషన్ అయిన తర్వాత ఇంకా ఎందుకు కరెక్ట్గా రావట్లేదని దత్తుగారు నేను అన్నా మీరు రావాలి మీరు కూర్చోవాలి అప్పుడు కానీ అబ్బాయి కుదురుగా పెద్ద అబ్బాయి కుదురుగా కూర్చోడు అంటే నాలుగు రోజులు ఆయన వచ్చి ఆయనకు అవసరం లేదు డైలాగ్ సీన్ బై సీన్ సీన్ అనుకుంటా మొత్తం ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం జగదేవి గుడి అతడుకోందరి చేసేవా అన్నింటిలో నన్ను కూర్చోబెట్టాడు అందరూ టూ అండ్ హాఫ్ మంత్స్ మద్రాస్లో రాఘేంద్రవారి టూ అండ్ హాఫ్ మంత్స్ ఆయన తప్ప నా ఇది అంతా ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుందో ఫైనల్ ఇప్పుడు లెంగ్త్ ప్రాబ్లం వచ్చింది మేము ఫస్ట్ కాపీ చూసాం త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ వచ్చింది ట్వంటీ ఫైవ్ మినిట్స్ తగ్గించాలన్న ఇది పద్దెనిమిది నిమిషాలు ఇరవై నిమిషాలు మీరే అంత మిమ్మల్ని మాట్లాడకూడదు అని ఆ లెంగ్త్ ఇన్పుట్స్ అన్నది ఎవరు ఏమి ఇస్తారో తెలియదు ఎలాంటి సహకారం లభిస్తో తెలియదు ఒక బ్రెయిన్కి రెండు బ్రెయిన్ గొప్పవి రెండు మూడు బ్రెయిన్ ఎప్పుడు గొప్పవి అది నమ్మినటువంటి మనిషి గొప్ప వెల్కమ్ చేయాలి అందరికీ ఇన్పుట్స్ తీసుకోవాలి అప్పుడే ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇగోలు అనేది ఉండకూడదు అక్కడ సినిమా హిట్ అయితే ఎవరి పేరు వస్తుంది గోపాలే డైరెక్టర్కి ఏంటండి సంగీత జ్ఞానం సాహిత్య జ్ఞానం లోకతో పాటు లోక జ్ఞానం కూడా ఉన్నారంట కామన్ కామన్ ఫస్ట్ పెద్ద ఎపిసోడ్ లక్నోలో పెట్టుకున్నాం షోక అలీఖాన్ కొడతా ఉండేది కట్టేసి కట్టేసి కొడతా ఉంటే అక్కడ ఒరిజినల్గా అక్కడ డైలాగ్ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతారు డైలాగ్ లేదు అక్కడ అప్పుడు చిరంజీవి గారు వచ్చి గోపాల్ ఇక్కడ దెబ్బలు దీన్ని కామగా వెళ్ళిపోతున్నాను ఏదన్నా డైలాగ్ ఉంటే బాగుంటుంది ఒకసారి గోపాలకృష్ణతో మాట్లాడదామా అన్నారు ఆయన ఏమో హైదరాబాద్లో ఉన్నారు అప్పుడు చెప్పారు గోపాలకృష్ణ గారు చిరంజీవి గారికి ఫోన్ ఇచ్చాను తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకొని ఆ డైలాగులా కాకపోతే ఆ సీన్ గొప్పగా ఉండదు నాకేంటంటే ఏదైనా వస్తే ఇది రావీంద్రాని నేను నేర్చుకున్నది ఎలాగంటే రావీంద్రా గారు ఏదో సినిమాలో మంచిదొంగ సినిమాలో మోహన్ బాబు అలా పైన చూస్తారు నేను కిందించేయాలి అయిన తర్వాత ఫ్రేమ్ పెడతాంటే ఆయనకి ఎక్కట్లేదు ఎందుకంటే నేను డౌన్లో ఉండి హీరో ఆపాడు మోహన్ బాబు క్యారెక్టర్ పైన ఉంటుంది ఆయనకి నచ్చలేదు బాబాయ్ నువ్వు అలా రెండు మూడు స్టెప్స్ ఎక్కి వస్తే తన కిందకి దిగు వస్తాను ఎందుకు అట్లాగే ఇల్లాజికల్గా ఉంటుంది కదా బాబాయ్ నా హీరో పుట్టా హీరో పై చేయి కాకుండా వీలేదు ఓ ఎక్స్పెక్ట్ చేస్తారా ఉంటుందని నేర్చుకున్నాను చిరంజీవి గారి ఎంత తపనబడిపోతారో మా టెక్నీషియన్స్ చూసుకోవటం కూడా అంత బ్రహ్మాండంగా చూసుకుంటాం చిరంజీవి గారు సొనాలి బింద్రే వీళ్ళందరూ పెళ్లి ఇంటికి వస్తారు తాంబూలాలు తీసుకొని ఆ సీన్ ఏదో కరెక్ట్గా రావట్లా ఈయనేమో వీళ్ళిద్దరు షిరిడి వెళ్ళాలి షిరిడి వెళ్ళాలంటే చిరంజీవి గారు చూడండి గోపాల్ గోపాలకృష్ణ గారు కొంచెం మీరు క్యాన్సిల్ చేసుకొని ఈ సీన్ బాగా చేసి వెళ్ళచ్చు కదంటే ఆగారు ఆగి ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా రాశారు దానికి చిరంజీవి గారు వెంటనే ఒక బ్రహ్మాండమైన సెల్ ఫోన్ అప్పట్లో కాస్ట్లీ సెల్ ఫోన్ అప్పట్లోనే నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు ఎంత ఎక్కువ చాలా అవుతుంది అది తీసుకొచ్చి వెంటనే సాయంత్రానికి గిఫ్ట్ ఇచ్చారు ఆ సీని యాక్ట్ చేశాడు అసలు ఎట్లుంటుంది ఉంటుంది డ్యాన్సులు ఎంత అద్భుతంగా చేస్తారో ఆ కండవ వేసి కుర్చీ లాగి దగ్గర సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా చెప్పారు డైలాగ్ ఆ సీన్ అన్న నేను నైట్ మిడ్ నైట్ పన్నెండింటికి ఇప్పుడు ఎయిటింగ్ చేశాను దత్తుగారు ఒక చోడ ఉండరుగా వచ్చారు ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు చూపెట్టా చూపెట్టి గోపాల్ ఎక్స్ట్రానరీగా ఉంది గోపాల్ బ్రహ్మాండంగా ఉంది ఈ సీను అని వెంటనే పన్నెండున్నరకి చిర చిరంజీవి గారికి ఫోన్ చేశారు ఫోన్ చేస్తే వదినమ్మ సురేష్ గారు ఫోన్ తీశారు దత్తగారు ఏంటి ఇప్పుడు చేశారు ఏంటంటే లేదు లేదు నేను బాస్తో మాట్లాడాలి పడుకొని ఉన్నారు లేదు లేకుండా మాట్లాడాలన్నారు ఆమె లేపి చిరంజీవి గారిని లేపి ఫోన్ ఇచ్చింది దత్తగారు ఏంటంటే దత్తగారు ఏంటి ఇప్పుడు చేశారంటే బాస్ ఇది ఒక సాంగ్ బాస్ ఈ సీన్ అదిరిపోయింది ఏమి చేశారు బాస్ మీరు ఎక్స్ట్రాడనరీగా ఉంది నాకు ఇప్పుడు సీన్ చూసాను మీకు చెప్పాలన్నది చెప్పేశాను నేను హ్యాపీ కమర్షియల్ సినిమాలకి అందరు ఒక నిఘంటువు ఒక గైడ్ అండి టేకింగ్ వైస్ కానీ కథనం కానీ డైరెక్ట్గా బి గోపాల్ కానీ కథ అందించినటువంటి మన చెల్లికృష్ణ కానీ నేను రచితగా మాత్రం రాయలేదన్నా ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను ఒక అన్నయ్యకి తమ్ముడుగా రాశాను ఎంతకంటే చిరంజీవి గారు రాకపోతే అసలు ఈ అశ్విని దత్తు ఈ ఇండస్ట్రీకి వచ్చి ఏమి చేసాడంటే ఏమి చేయలేదనే అర్థం వస్తుంది జగడ్ వీరుడు చూడాలంది ఇంద్ర ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ గొప్ప సినిమాలే చిరంజీవి గారికి